చూడండి, మీరు నాకు నచ్చలేదు, అందుకే పట్టించుకోవడం లేదు. అయినా మీరు నా వెంట తిరుగుతూనే ఉన్నారు. ఇలా ఒకటికి పదిసార్లు తిరిగితే జారిపడి ప్రేమిస్తాననుకుంటున్నారేమో. మీరెన్నేళ్లు నా వెనుక పాదయాత్ర చేసినా మీ చెప్పులు అరగటమే కానీ నా మనసు కరగదు.
నిజమండి, నేను ప్రేమిస్తున్నదే సంధ్యని. నాలుగేళ్ల నుండి పెంచుకున్న నా ప్రేమ ప్రాణం పైవా, ప్లీజ్.
నాలుగేళ్ల నుండా ఒకే అమ్మాయిని ప్రేమిస్తున్నావా?
అవును.
నీ ప్రేమకి ఎంత సీనియారిటీ ఉందా?
సంధ్య నీతో మాట్లాడాలంది గణేష్. రేపు ఉదయం ఎనిమిది గంటలకి బీచ్కి రమ్మని చెప్పింది. నేను వెళ్ళొస్తాను గణేష్.
ఇంకొకసారి చెప్పు.
I love you.
చూడు సంధ్య, నాకు కావాల్సింది నువ్వు, నీ ప్రేమ, నీ మనసులో నాకు చోటు. నాలుగేళ్ళుగా నీకు చెప్పాలని చెప్పలేకపోయిన మాటలు ఎన్నో ఉన్నాయి. దేవుడు నా దగ్గరికి వచ్చి సంధ్య కావాలా నీ ప్రాణం కావాలని అడిగితే నాకు సంధ్య కావాలని కోరుకుంటాను డాడీ.
మళ్ళీ కంప్యూటర్ క్లాస్కా?
లేదురా, ఉద్యోగానికి.